ముంగిలంపల్లి వెంకటేష్ ముషీరాబాద్ కూరగాయల మార్కెట్లో చేపలమ్మే బిజినెస్ చేయడంతో ఆయన ఫిష్ వెంకట్ అయ్యారు. సినీ పరిశ్రమలోకి దివంగత నటుడు శ్రీహరి ద్వారా అడుగుపెట్టినా కూడా పరిచయం చేసింది మాత్రం దర్శకుడు వివి వినాయక్. రెండు వేల రెండులో వచ్చిన ఎన్టీఆర్ మూవీ ఆదిలో చెప్పిన డైలాగ్ ఒక్కసారి తొడగొట్టు చిన్నాతో ఫిష్ వెంకట్ ఒక్కసారిగా ఫేమస్ అయిపోయారు. ఇక ఆ తర్వాత నుండి రెగ్యులర్ గా సినిమా షూటింగ్స్ ఉండేవి. అయితే ఫిష్ వెంకట్కి సాయంత్రం అయితే మందు కొట్టే అలవాటు ఉంది. ఫ్రెండ్స్ తో అలాగే ఇతర సహనటులతో రాత్రి అయితే సిట్టింగ్ వేస్తూనే ఉంటారు. ఆ సిట్టింగ్ల వల్లే ఓసారి అల్లు అర్జున్, బాలయ్య, వినాయకులతో పాటు ఎంటైర్ టీమ్ ను కూడా గంట సేపు వెయిట్ చేయించారట. ఓ రోజు అల్లు అర్జున్ బన్నీ మూవీ షూటింగ్ కోటిలో జరుగుతుంది. ఫిష్ వెంకట్ ఉదయాన్నే లేచి షూటింగ్కి వెళ్ళాలి. కానీ రాత్రి అప్పటికే ఓ ఫంక్షన్లో డ్రింకింగ్ ఓవర్ అయిపోయింది. నిద్ర లేవడానికి కూడా ఇంట్లో ఎవ్వరూ లేరు. లేచేసరికి ఉదయం పది గంటలు దాటిపోయింది. ఆ టైంకి షూటింగ్ లొకేషన్లో ఉండాలి. అక్కడేమో అల్లు అర్జున్, వినాయక్ గారు ఆర్టిస్టులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈయన లేటుగా వెళ్ళేసరికి అందరూ తిట్టి పారేశారు. వినాయక్ గారు అయితే కంటి చూపుతో కాసేపు చంపేసి పోరా అని ఒకే ఒక్క మాట అన్నారట. అయితే ఇదే మళ్ళీ సేమ్ సీన్ బాలయ్య చెన్నకేశవరెడ్డి షూటింగ్లో కూడా రిపీట్ అయింది. యాజ్ యూజువల్గా మద్యం ఓవర్ డోస్ కావడంతో మార్నింగ్ లేటుగా లేచారు. ఉస్మాన్ సాగర్ గెస్ట్ హౌస్ వద్ద చెన్నకేశవరెడ్డి షూటింగ్. వినాయక్, బాలయ్య అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. కట్ చేస్తే లేట్. ఫిష్ వెంకట్ వల్ల బాలయ్య గారు కూడా ఎదురు చూడాల్సి రావడంతో టీం అంతా కోపంతో ఉండిపోయారు. ఇక ఫిష్ వెంకట్ సెట్లో అలా అడుగు పెట్టగానే కో డైరెక్టర్లు ఇష్టం వచ్చినట్లు తిట్టేశారు. కాస్త గ్యాప్ ఇచ్చి నిర్మాత బెల్లంకొండ సురేష్, వినాయక్ కూడా ఇద్దరూ కాసేపు చుక్కలు చూపించేశారు. అంతే, ఆ దెబ్బతో ఇక ఎప్పుడూ కూడా షూటింగ్స్కి లేటుగా వెళ్ళలేదట ఫిష్ వెంకట్.